గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? కార్తీక మాసం వచ్చింది, వర్షాలు కురుస్తున్నాయి, వాతావరణం చల్లబడిపోయింది, కూల్ కూల్ అయిపోయింది. ఇప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలు అవి వస్తాయి. ఆరోగ్యం బాగుండాలంటే కష్టపడి పని చేయాలి, లేకపోతే మనకు పెద్దగా కష్టం లేకపోతే కొంచెం వ్యాయామం అన్నా చేయాలి. మనసు బాగుండాలంటే ధ్యానం చేయాలి. సంతోషంగా జీవించాలంటే బంధువులను వదులుకోవాలి. బంధువులను ఎందుకు వదులుకోవాలంటే అంటే బంధువుల వల్ల బాధలు తప్ప నుంచి ఏముండవు. బాధలు బాధలు మాత్రమే ఉంటాయి బంధువుల వల్ల. మీరు కావాలని చూసుకోండి. కాకపోతే ధనవంతులంగా ఉన్నప్పుడు మటుకు నలుగురు కావాలి, నలుగురు కలకలలాడాలి, మనకి పేరు ప్రఖ్యాత రావాలి కాబట్టి బంధువులు కావాలి. మన దగ్గర సంపాదన లేనప్పుడు బంధువులతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇంకొకటి ఏంటంటే మనకి అనవసరమైన సలహాలు ఇచ్చి మనల్ని ఎదగకుండా చేస్తారు, కిందకు పడేస్తారు. వాళ్ళని దూరంగా పెట్టినంత మాత్రం పెట్టినప్పుడు మనం ఎదగలేకపోయినప్పుడు కూడా ప్రశాంతంగా జీవిస్తాం, మానసిక ప్రశాంతతతో జీవిస్తాం. అందుకని నేను అందరిని దూరం పెట్టాను. అంటే మిమ్మల్ని అందరిని దూరం పెట్టమని నేను చెప్పట్లా. వాళ్ళ వల్ల ఏ సమస్యలు పరిష్కారం కావు, కొత్త సమస్యలు రావడం తప్పనిచ్చి కొత్త సమస్యలు సృష్టిస్తారు, తెప్పించి మన నెత్తి మీద పెడతారు, ఏ పరిష్కారం కావు. నేను అనుభవించి చెప్తున్నా, మీరు అనుభవించకపోతే మీ ఇష్టం. అయితే కొద్ది మంది వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందేమో తెలియదు, వాళ్ళకి అరుదుగా ఉంటారు. ఇది ఇప్పుడైతే నేను ఎక్సర్సైజ్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఈ మంచి పని లేదు కాబట్టి నేనే పని కల్పించుకొని చేసుకుందాం అనుకుంటున్నా. చూడండి ఎన్ని చేస్తానో పుషప్స్ చూడండి. నేను జనరల్గా ఈ ఏళ్ళ మీద కూడా ఇంతకుముందు చేసేవాడిని, రెండేళ్ల మీద కూడా. ఇప్పుడు చేయగలనో లేదో ట్రై చేస్తా. చూడండి, ఈ రెండేళ్ల మీద చేయగలనా లేదా? ఒకప్పుడు చేయలేదు, ఇంతకుముందు చేశాను, ఇప్పుడు చేయలేను. ఒకప్పుడు చేశాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు.
ఇంక చాలు.
పదకొండు కాడ ఆగిపోతున్నా. ఒకప్పుడు పాతిక తీసేవాడిని, వయసులో ఉన్నప్పుడు యాభై తీసేవాడిని. ఏ
నువ్వు పదకొండు అయినా తీయగలుగుతున్నావు.
అంతకుముందు నేను ఈ రెండు ఏళ్ళ మీద కూడా తీసేవాడిని, ఇప్పుడు తీయలేకపోతున్నా. ఇదండి విషయం. మనకి పని లేనప్పుడు వాకింగ్ చేయటం, ఏదన్నా షటిల్ ఆడటం, ప్రశాంతంగా ధ్యానం చేసుకోవటము, ఇలాంటివి చేస్తే ప్రశాంతంగా జీవిస్తాం. లేదని కాలక్షేపం కబుర్లు చేసామనుకో, వాటి వల్ల ఫస్ట్ తీయగానే ఉంటుంది. మన మసాలా ఫుడ్ తినేటప్పుడు మళ్ళీ ఇంట్రెస్టింగ్ ఉంటుంది నోటికి. తర్వాత అరక్క, ఆ తర్వాత వామిటింగ్ కావటం, అనారోగ్య సమస్యలు రావటం, ఇవన్నీ చాలా వస్తాయి. నోటికి రుచిగా ఉన్న ఫుడ్ తింటే ఆరోగ్యానికి అంత ప్రమాదమో, చెవులకి ఇంపైన మాటలు అన్నావు అనుకో, అది దాని ప్రభావం మనసు మీద చూపిస్తుంది, తర్వాత ఎట్టైనా గొడవలు వస్తాయి. అలాంటిది అనమాట. అందుకని అనవసరమైన మాటలు మాట్లాడకుండా ప్రశాంతంగా ధ్యానం చేసుకోమనేది అందుకే. కాల ఖాళీగా ఉంటే ధ్యానం చేసుకో, లేకపోతే పచ్చటి చెట్లలోకి ప్రకృతిలోకి ఊరు బయటకు ఒంటరిగా వెళ్ళు, పచ్చని చెట్లుని, ఆ పక్షుల్ని, ఆ ప్రకృతిని చూడు, మనసుకు ఉల్లాసాన్ని ఆనందాన్ని కనిపిస్తుంది కలిగిస్తుంది. లేదు అని చెప్పి పిలిచిన కాడికల్లా నువ్వు పోయావనుకో, నీకు అశాంతి, అనారోగ్యం, ఒక్కసారి ఇంకా చాలా నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది. తీవ్రమైన వేదనలు ఆవేదనలు వస్తుంది. అందుకు నేను చెప్పేది ఇది సుబ్రహ్మణ్యం మాట, ఈరోజు మాట. నచ్చితే వీడియో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు నా బాధ్యత ప్రకారం నా కుటుంబాన్ని ప్రేమించండి, కుటుంబాన్ని ప్రేమించండి తప్పదు, ఎందుకంటే మనం పెళ్లి చేసుకున్నాం కాబట్టి. అంతేగాని అందరిని ప్రేమించొద్దు, అందరు చెప్పిన మాట వినొద్దు, జీవితాలు పాడు చేసుకోవద్దు. ఇదే సుబ్రహ్మణ్యం మాట.
బంధువులు ముఖ్యమే కానీ బ కుటుంబం కన్నా ముఖ్యమేం కాదు కదా!
బాధ పెట్టే బంధువులు మనకొద్దు, పీడించే స్నేహితులు అంతకన్నా వద్దు మనకి.
ఆ! అది. కొంతమంది బంధువులు, బంధువులు అని కొట్టకలాడుతుంటారు కుటుంబాన్ని వదిలేసి.
సా సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా జీవించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చింది మనం ప్రశాంతంగా జీవించడానికి. భూమి మీద ప్రశాంతంగా జీవించాలంటే మనుషులకు దూరంగా ఉండాలి, ప్రకృతికి దగ్గరగా ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మనుషులకు దూరంగాను ప్రకృతి దగ్గరగాను. ప్రకృతికి ఎప్పుడైతే దగ్గర అవుతామో మన దైవానికి కూడా దగ్గర అయిపోతాం. అప్పుడు మనకన్నా అమితానందం, పరమానందం అనమాట. కానీ మనుషులకు దగ్గర, బంధువుల దగ్గర ఏమంటే మటుకు ఇక్కడ ఎన్ని పోట్లు, మానసిక నష్టాలు, కష్టాలు తప్ప నుంచి ఏముండదు. అవమానాలు అవమానాలు ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఇది ఈరోజు చులకనగా చూస్తారు.
చులకనగా చూడడం ఒకటి.
అది మీ అత్తమామ కావచ్చు, మీ బావమరిదే కావచ్చు, మీకు బంధువులు ఎవరైనా కావచ్చు. నువ్వు సం
డబ్బు లేకపోతే హీనంగా మాట్లాడడము.
సంపాదిస్తే నిన్ను చూసి అసహ్యపడతారు, సంపాదన లేకపోతే నిన్ను చూసి ఎగతాళిగా మాట్లాడతారు. రెండు ప్రమాదం ఒకటి, ఎట్టున్నా ప్రమాదమే. మీకేమిలే అంటారు సంపాదిస్తే, సంపాదన లేకపోతే మీరేం సంపాదించలేకపోయారని చెప్పి అంటారు. ఎటు చూసినా ప్రమాదమే.
ఆహా! డబ్బు బాగా డబ్బుంటే మాత్రం భజన చేస్తారు.
ఇంకా వాళ్ళు వేరే వాళ్ళు మన ముందు వేరే వాళ్ళు భయం చేస్తుంటారు.
అది.
మనోళ్ళు మనోళ్ళు అంటారు, వాళ్ళు మనోళ్ళు కాదు, పర్వ పరాయాలు. మన ముందు వేరే వాళ్ళతో భయం చేస్తుంటారు. మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు మన ముందు వేరే కుటుంబాల వాళ్ళతో వాళ్ళు వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఉంటారు, అత్త మామ బావమరుదులు అందరూ కూడా. ఎందుకంటే ఎవరు బాగా కలగా ఉంటే వాళ్ళు పక్కకి వెళ్తారు. వాళ్ళకి ఇచ్చేది ఏముండదు, చెప్పుకోవడానికి గొప్పగా ఉండదు కదా. మా వాళ్ళు అంత సంపాదించారు సంపాదించారు ఇలా గొప్పలు చెప్పుకునే వాళ్ళని దూరంగా కట్ చేస్తే అంత మంచిది. ఇది సుబ్రహ్మణ్యం మాట, ఈరోజు మాట. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.